కొత్తగా AC కొనాలని ప్లాన్ చేస్తున్నారా? అయితే మీ గది సైజుకి అనుగుణంగా ఎంత కెపాసిటీ కలిగిన AC కొనాలో తెలుసుకోండి.
మన AC సైజు చూసుకుంటే 1 టన్ ఉంటుంది సార్, 1.5 ఉంటుంది అండ్ 2 టన్ ఉంటుంది. మీకు 10 by 12 అంటే 120 SFT వరకు 1 టన్ అనేది సరిపోతుంది. అదే 1.5కి వెళ్ళామంటే 170 SFT వరకు 1.5 సరిపోతుంది సార్. అందుకని పెద్ద రూమ్ అయితే మాత్రం మనం 2 టన్ ప్రిఫర్ చేసుకుంటే బెటర్ ఉంటుంది అనమాట.
సమ్మర్ స్టార్ట్ అవడంతో ఎండలు దంచి కొడుతున్నాయి. వేసవి నుండి ఉపశమనం పొందేందుకు అనేక మంది ఏసీలు కొనుగోలు చేస్తున్నారు. అయితే ఏసీని సామర్థ్యాన్ని టన్నుల్లో కొలుస్తారు. మీ ఇంటి సామర్థ్యం బట్టి ఏసీని కొనుగోలు చేయాలని నిర్వాహకులు మురళి అంటున్నారు.
రూమ్ సైజుని బట్టి మనం AC అనేది వాడాలి సార్. పర్సన్కి రూమ్ ఏసీకి సంబంధం ఉండదు. చాలా మంది అంటారు మేము తక్కువ మంది ఉంటాం, మా చిన్న AC సరిపోతుందని. అలా ఉండదు సార్. మనం AC అనేది ఒక రూమ్లో పెడతాం కాబట్టి ఆ రూమ్ అంతా కూలింగ్ అవుతుంది కాబట్టి ఆ రూమ్ తగ్గ మనం AC అనేది తీసుకోవాలి సార్.